హాయ్ ఫ్రెండ్స్, ఇదో చూడండి కందగడ్డ ఇంటికి కూరకు తెచ్చుకున్నాము, మొలకొచ్చింది, ఇలాగ పెంచిన చూడండి. వీటికంతా ఇక్కడంతా కూడా మోసులు వస్తుంది. కట్ చేసుకున్నా చూడండి, ఏర్లు ఇదంతా నాటాలి. ఇటు పెట్టి వేసేసినామంటే వచ్చి చెట్టు పెద్ద పెద్ద అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఇవి ఇంట్లో ఇదైతే ఖచ్చితంగా వస్తుంది. అయితే దీన్ని ఇట్లే పూజ చేస్తాము. ఇది వచ్చి చిన్న చిన్నదిగా ఉంది కండ్లు, అవి మోసులు ఉన్నాయి కదా, ఇది ఇట్లా వస్తాయి. ఇవి మీరు కూడా ఇలాగ నాటుకోవచ్చు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. చూడు కనకాంబరాలు చూడండి, పెద్ద కనకాంబరం ఇది చూడండి ఎంత బాగుందో. చే వంకాయ, చెరుకు ఇదో చూడండి, ఇంట్లో రెండు వంకాయలు కూడా ఉన్నాయి, వేసుకోవాలి. ఏడొకటి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి. చెరుకులంతా పిచ్చిలేసేస్తుంది. వంకాయ చెట్లు అయితే ఒక లైన్ నాటుకున్నా. నెక్స్ట్ వచ్చి టమోటా నారు నాటడానికి అన్నీ రెడీ చేస్తున్నా. ఇదైతే ఇదా గడ్డలేగేసిన, వీటి నుంచి ఇట్లా గడ్డలు ఎగేయాలి, అదంతా తవ్వాలి. వచ్చి సపోటా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.